రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలు వర్షాలు అంటేనే వామ్మో అంటూ భయపడే పరిస్థితికి వచ్చారు. ఈ సంవత్సరం వర్షాకాలం ప్రారంభంలో పెద్దగా వానలు కురవలేదు. ఆ తర్వాత నుంచి వరుణుడు విజృంభించారు. దీంతో ఈసారి కుండపోత వానలు కురిశాయి. క్రితం వారం వరకు కూడా తెలంగాణలో భారీ వర్షాలు కురిశాయి. మోందా తుఫాన్ రాష్ట్రంపై బలమైన ప్రభావమే చూపింది. మరి ముఖ్యంగా వరంగల్, నల్లగొండ జిల్లాలు తుఫాను ప్రభావం వల్ల భారీగా నష్టపోయాయి. ఈ క్రమంలో మరి నేడు రాష్ట్రంలో వాతావరణం ఎలా ఉండనుంది ఒకసారి చూద్దాం. వాతావరణ శాఖ తెలంగాణకు శుభవార్త చెప్పింది. మోందా తుఫాన్ ప్రభావంతో గత వారం వరకు వర్షాలతో తడిసి ముద్దైన రాష్ట్రానికి ఇది భారీ ఊరట కలిగించే అంశం. రాష్ట్రంలో రెండు రోజులు వర్షాలకు బ్రేక్ పడిందని వాతావరణ శాఖ ప్రకటించింది. అంటే నేడు, రేపు అనగా శుక్ర, శని రెండు రోజులు రాష్ట్ర వ్యాప్తంగా పొడి వాతావరణం ఉంటుందని, సాయంత్రం వేళ ఆకాశం కాస్త మేఘావృతమైన వర్షాలు కురిసేందుకు చాలా వరకు అవకాశం లేదని తెలిపింది. కాకపోతే కొన్ని జిల్లాల్లో చిరుజల్లుల నుంచి ఓ మోస్తరు వర్షాలకు అవకాశం ఉందని తెలిపింది. కానీ చాలా వరకు రాష్ట్రంలో ఈ రెండు రోజులు పొడి వాతావరణమే ఉంటుందని వాతావరణ శాఖ అంచనా వేసింది. ఇదిలా ఉంటే మోంతా తుఫాను అన్నదాతలకు తీవ్ర నష్టాన్ని మిగిల్చింది. మరి ముఖ్యంగా పత్తి, వరి రైతులు తుఫాను వల్ల భారీగా నష్టపోయారు. వేల ఎకరాల్లో పంటలు నీట మునిగాయి. కళ్ళాల్లో మార్కెట్ యార్డుకు తరలించిన ధాన్యం వాన నీటిలో కొట్టుకుపోయింది. పత్తి తడిసి కొనడానికి ముందుకు రావడం లేదు. ఫలితంగా భారీ స్థాయిలో ఆస్తి నష్టం జరిగింది. ఇక తుఫాను ఎఫెక్ట్ నుంచి ప్రజలు ఇప్పుడిప్పుడే కోలుకుంటున్నారు. ఇదిలా ఉంటే ఈ సంవత్సరం తెలంగాణలో సాధారణం కంటే అధిక వర్షపాతమే నమోదైంది. ఈ ఏడాది నైరుతి రుతుపవనాలు ముందుగానే రాష్ట్రంలోకి ప్రవేశించాయి. ప్రారంభంలో వర్షాలు సరిగా కురవకున్నా ఆ తర్వాత వరుసగా అల్పపీడనాలు, తుఫాన్ల కారణంగా తెలంగాణ వ్యాప్తంగా జోరు వానలు కురిశాయి. జూన్ ఒకటి నుంచి అక్టోబర్ ముప్పై ఒకటి వరకు రాష్ట్రంలో సగటు వర్షపాతం నూట పదహారు పాయింట్ నాలుగు సెంటీమీటర్లుగా నమోదైందని వాతావరణ శాఖ అధికారులు వెల్లడించారు. ఇది సాధారణ వర్షపాతం కన్నా నలభై శాతం ఎక్కువ కావడం గమనార్హం.